Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర ప్రభుత్వం రైతుల అకౌంట్లోకి 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ముహూర్తం అనేది కూడా ఖరారైంది. నేరుగా ఈ 2 బ్యాంకుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. దీనికి సంబంధించి కూడా బిగ్ అప్డేట్ అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. డేట్ ఫిక్స్ అనేది కూడా చేయడం జరిగింది. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంపై దృష్టి పెట్టింది. అనుకున్నట్టుగానే సీఎం చంద్రబాబు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత పలు పథకాలను అనేది కూడా ప్రారంభించారు. 2025-26 బడ్జెట్ ప్రవేశపెట్టగా ఇందులో పలు పథకాలపై కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుని రైతులకు డబ్బులు జమ చేయాలని అయితే తెలిపారు. రైతుల అభివృద్ధి ధ్యేయంగా ప్రధాన లక్ష్యమని అన్నదాత సుఖీభవతో పాటు ప్రకృతి సాగు, యంత్రీకరణ, వడ్డీ లేని రుణాల వంటి పథకాలను కూడా చేపడతామని వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. రైతులు ప్రభుత్వాన్ని నమ్మాలని, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని అయితే స్పష్టం చేశారు. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే అన్నదాత సుఖీభవ అమలు కోసం విధి విధానాలను ఖరారు చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు తెలపడం జరిగింది. గత ప్రభుత్వంలా రైతులను మోసం చేయలేము, మేము రైతులకు గౌరవం ఇచ్చే విధానంగా పాలన కొనసాగిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. రైతులకు నగదు సహాయం మాత్రమే చేయనున్నట్లు కాకుండా వ్యవసాయం లాభసాటిగా మారేలా ప్రభుత్వ విధానాలను కూడా రూపొందించామని అచ్చెన్నాయుడు గారు అధికారంగా మాట్లాడేటప్పుడు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు అనేది కూడా బడ్జెట్లో ప్రవేశపెడితే కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. మొత్తంగా 9,500 కోట్ల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా దేశవ్యాప్తంగా అయితే విడుదలవుతాయి. ఈ డబ్బులు అనేది కూడా 6,300 కోట్లు ప్రభుత్వం తరపున, మిగిలిన 3,100 కోట్ల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాలలో 3 విడతలుగా డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంవత్సరానికి 3 విడతల రూపంలో డబ్బులు అనేది కూడా రైతులకు అందజేస్తామని అయితే కూటమి ప్రభుత్వం వెల్లడించింది. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా అసెంబ్లీ సమావేశాల్లో కూడా ప్రసంగించడం జరిగింది. ఖచ్చితంగా రైతులకు డబ్బులు అనేది కూడా మే చివరి వారంలో కానీ జూన్ మొదటి వారంలో కానీ రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చెక్కులు అనేది కూడా పంపిణీ చేస్తారు. మొదటగా 4,000 రూపాయలు అయితే రైతులకు అందించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకు సంవత్సరానికి 14,000 రూపాయలు అనేది కూడా అందజేస్తారు. మిగిలిన 6,000 రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతున్నాయి కదా, ఆ రూపంలో కేంద్ర ప్రభుత్వం తరపున 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. ఇక మొదటి విడత ఏప్రిల్లో 2025 సంవత్సరంలో అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఏప్రిల్ చివరి వారంలో కానీ మే మొదటి వారంలో కానీ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకు డేట్ ఫిక్స్ చేయలేదు కానీ నెల అయితే అనౌన్స్ చేశారు. బడ్జెట్లో కూడా ఈ పథకానికి సంబంధించి కూడా బిల్లు అనేది కూడా పాస్ అయింది. అమౌంట్ అనేది కూడా కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ఏమంటే రైతుల ఆర్థిక స్థిరత్వాన్ని బలోపేతం చేయడం వరము సకాలంలో సహాయం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. రైతులకు ఇచ్చిన హామీలను ఎప్పటికప్పుడు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా ఖచ్చితంగా ఇచ్చిన హామీలు అనేది కూడా నెరవేర్చి తీరుతామని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రసంగించడం జరిగింది. అన్నదాత సుఖీభవ ప్రస్తుత రైతు భరోసా కార్యక్రమంతో పాటు ఆంధ్రప్రదేశ్ అంతటా రైతులకు బలోపేతం ఆర్థిక వెన్నెముకనైతే అందిస్తుంది. 20,000 రూపాయల ఆర్థిక సాయం అందించినట్టుగా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాష్ట్రాల వారీగా కాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో అన్ని జిల్లాల వారీగా రైతులను గుర్తించి అర్హత కలిగినటువంటి ఇక అర్హులను కూడా మొత్తానికి పిఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి అర్హులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అర్హుల జాబితాను కూడా రెడీ చేసి నేరుగా రైతులకు లబ్ధి కూరేలా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. ఇక పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ రైతుల ఆధారంగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇక మొదటగా ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, స్టేట్ బ్యాంక్ కావచ్చు, ఎవరైతే ఎక్కువగా బ్యాంకులో అంటే రీసెంట్గా ఎవరైతే ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసి ఉన్నారో ఆ బ్యాంకులకు నేరుగా మొదటగా డబ్బులు విడుదల చేసిన వెంటనే జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఆధార్ అప్డేట్ చేసుకొని మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. మే చివరి వారంలో, ఏప్రిల్ చివరి వారంలో కానీ మే మొదటి వారంలో కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.